హైదరాబాద్ నిలోఫర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. మొదటి అంతస్తులోని ల్యాబ్లో మంటలు చెలరేగాయి. పొగతో ఆసుపత్రి పరిసరాలు నిండిపోయాయి. పిల్లల తల్లిదండ్రులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. అగ్నిమాపక సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. హైదరాబాద్ నిలోఫర్ ఆసుపత్రిలో అగ్ని ప్రమాదం జరిగింది. మొదటి అంతస్తులోని ల్యాబ్లో మంటలు చెలరేగాయి. పొగతో ఆసుపత్రి పరిసరాలు నిండిపోయాయి. పిల్లల తల్లిదండ్రులు తీవ్ర భయాందోళన చెందుతున్నారు. ఇక అగ్నిమాపక సిబ్బంది మంటలను ఆర్పే పనిలో పడ్డారు. మరింత సమాచారం మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. Kumar.
Thank you Sunil. Hyderabad Niloufer హాస్పిటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఏదైతే హాస్పిటల్ ల్యాబ్ ఏదైతే ఉందో ఈ ల్యాబ్ లో షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో వెంటనే హుటాహుటిన అగ్నిమాపక సిబ్బంది కూడా అక్కడికైతే చేరుకొని మంటలు మొత్తం ఏదైతే నిలోఫర్ హాస్పిటల్ చుట్టుపక్కల పరిసరాలు కూడా పూర్తిగా ఈ పొగతో నిండిపోయింది. అలాగే ఏదైతే పిల్లలు అలాగే అక్కడ ఉన్న తల్లిదండ్రులు కూడా కొంత భయ గురవ గురైనట్టు కూడా తెలుస్తుంది. అతనికి ఏదైతే ఈ నీలోఫర్ లోని మెయిన్ గా గర్భిణీ స్త్రీలు అలాగే పిల్లలు డెలివరీకి సంబంధించి ఎక్కువ నిలోఫర్ హాస్పిటల్ అయితే ఉపయోగిస్తూ ఉంటారు. ఈ దీంట్లోనే మొదటి అంతస్తులో ఒక ల్యాబ్ టెస్ట్ సంబంధించి ఒక రూమ్ అయితే ఉంటుంది. ఈ రూమ్ లోనే సడన్ గా ఒక షార్ట్ సర్క్యూట్ వల్ల ఏదైతే అగ్ని వ్యాపించడంతో పూర్తిగా హాస్పిటల్ కూడా పూర్తిగా పొగతో నిండిపోవడంతో వెంటనే అప్రమత్తమైన అధికారులు వెంటనే ఏదైతే ఆ ఏదైతే అగ్నిమాపక సిబ్బందికి అలాగే పోలీసులు కూడా సమాచారం ఇవ్వడంతో ప్రస్తుతం అక్కడికైతే చేరుకున్నారు. అలాగే అగ్నిమాపక సిబ్బంది కూడా ఫైర్ ఇంజిన్లతో అయితే అక్కడికైతే చేరుకొని ప్రస్తుతం అయితే మంటలు అయితే అదుపు అయితే చేయడం జరిగింది. అలాగే ఏదైతే హాస్పిటల్లో సడన్ గా ఈ మంటలు చెలరేగడంతోనే ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా భయాందోళనకు అయితే గురయ్యారు. అలాగే ఏదైతే అక్కడ ఉన్న లోపల పేషెంట్ కి సంబంధించిన తల్లిదండ్రులు కూడా కొద్దిగా భయాందోళనకు గురవడంతో ప్రస్తుతం అధికారులు కూడా అక్కడికైతే చేరుకున్నారు. అలాగే దీనికి సంబంధించి సూపరింటెండెంట్ కూడా అక్కడికైతే చేర్చుకో చేరుకుని ప్రస్తుతం వాళ్ళందరినీ కూడా చూస్తున్నారు. అదే ఏదైతే ఆ పోలీసులు కూడా దీనిపై అయితే ప్రస్తుతం ఆ అగ్ని ఏదైతే షార్ట్ సర్క్యూట్ ఎలా జరిగిందన్న కోణంలో అయితే పూర్తిగా విచారిస్తున్నారు Sunil.
Right Kumar, thank you.
పై అధికారులు ఉన్నారు, వాళ్ళు చెప్తారు.
ఎక్కడుంది?
ఎందుకంటే అందరి కింద పడాలి. ఎందుకంటే స్మోక్ నుంచి ఇట్లా వస్తున్నది, నేను స్మోక్ ఉన్నది, ఎవరి నుంచి కింద పడితే నువ్వు నువ్వు చెప్పేది పోతుంది, వాళ్ళని కూడా చూడవలసింది.
అసలు అసలు ఏమైంది ఇక్కడ? ఏమైంది? పొగ రావడానికి కారణం ఏంటి?
పై అధికారులు ఉన్నారు, వాళ్ళు చెప్తారు.
ఎక్కడుంది?
ఎందుకంటే అందరి కింద పడాలి. ఎందుకంటే స్మోక్ నుంచి ఇట్లా వస్తున్నది, నేను స్మోక్ ఉన్నది, ఎవరి నుంచి కింద పడితే నువ్వు నువ్వు చెప్పేది పోతుంది, వాళ్ళని కూడా చూడవలసింది.
అసలు అసలు ఏమైంది ఇక్కడ? ఏమైంది? పొగ రావడానికి కారణం ఏంటి?
పై అధికారులు ఉన్నారు.
ఎక్కడుంది?